Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి క్యాప్సికంతో రెండు రకాల మసాలా కర్రీస్. మామూలుగా క్యాప్సికమ్ కర్రీ అంటే అస్సలు ఇష్టపడరు కదండి. అలాంటప్పుడు క్యాప్సికమ్ కర్రీని ఓసారిలా ఈ రెండు రకాల పద్ధతిలో ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరూ క్యాప్సికమ్ కర్రీకి ఫిదా అవ్వాల్సిందే. ఈ కర్రీస్ చపాతీ, రైస్, రోటీ, బిర్యానీ ప్రతి ఒక్క దాంట్లోకి అద్దరిపోయే కాంబినేషన్ ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా టేస్టీ టేస్టీగా క్యాప్సికంతో రెండు రకాల కర్రీస్ను ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా క్యాప్సికమ్ మసాలా కర్రీని ఎలా చేయాలో చూపిస్తా. దీనికోసం ముందుగా పావు కేజీ క్యాప్సికమ్ను ఒక రెండు సార్లు నీళ్ళల్లో శుభ్రంగా కడిగేసి ఇలా మీడియం సైజ్ పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఈ కర్రీలో ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటే ఇంకా బాగుంటుంది. మీకు ఇష్టం ఉంటే మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు. తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసి ఇది కొద్దిగా వేగిన తర్వాత ఒక అరకప్పు అంటే మీడియం సైజు రెండు ఉల్లిపాయ తరుగు వేసుకోవాలి. మంటను సిమ్లో పెట్టుకొని ఉల్లిపాయ ముక్కలు ఇలా కొంచెం బ్రౌన్ కలర్లోకి మారిన తర్వాత ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్, కొన్ని కర్రీ లీవ్స్, అర టీ స్పూన్ పసుపు వేసి సిమ్లో మరొక థర్టీ సెకండ్స్ పాటు ఫ్రై చేయండి. ఈ కర్రీలోకి ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసి ఒకసారి చక్కగా కలిపి మూత పెట్టి సిమ్లో ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. ఇలా ఐదు నిమిషాల పాటు మగ్గిన తర్వాత ఒకసారి మూత తీసి కర్రీని చక్కగా కలిపి ఇప్పుడు ఈ కర్రీకి సరిపడా ఉప్పు కారం వేసుకోవాలి. దీంట్లోకి ఒక నాలుగు చెంచాల కారం పొడి, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇందులో మనము టమాటో ప్యూరీ తర్వాత యాడ్ చేస్తాం కాబట్టి కారం ఉప్పు కొంచెం ఎక్కువగా ఉంటేనే కర్రీ అనేది తీయ తీయగా ఉండకుండా స్పైసీగా పర్ఫెక్ట్గా ఉంటుంది. కారం ఉప్పు ఒక థర్టీ సెకండ్స్ ఫ్రై అయిన తర్వాత ఇలా టమాటో ప్యూరీని యాడ్ చేసుకోవాలి. పావు కేజీ క్యాప్సికమ్ కాబట్టి మీడియం సైజులో ఉన్న రెండు టమాటాలను ఇలా మిక్సీ పట్టుకొని ప్యూరీని యాడ్ చేసి ఒకసారి ఆయిల్లో కలిసే విధంగా కలిపి మూత పెట్టి సిమ్లో మరొక మూడు నిమిషాల పాటు మగ్గించండి. త్రీ మినిట్స్ తర్వాత ఇలా ఆయిల్ అనేది చక్కగా పైకి తేరుకుంటుంది. తర్వాత ఒకసారి కర్రీని కలిపేసి జస్ట్ ఒక వన్ టీ గ్లాస్ లేదా ఒక వన్ కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది ఎక్కువగా ఉండొద్దు, జస్ట్ ఇలా క్యాప్సికమ్ ముక్కలు మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక కప్పు వాటర్ వేసి కర్రీని కలిపి దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పొడి, ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వుల పొడి వేసుకొని చక్కగా కలిపేయండి. ఇప్పుడు మూత పెట్టి హై ఫ్లేమ్లోనే ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కర్రీని కలిపేసి దీంట్లోకి ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి, చిటికెడంత గరం మసాలా వేసి కొత్తిమీర తరుగును వేసి హై ఫ్లేమ్లో మరొక నిమిషం పాటు మరిగించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేటప్పుడు కన్సిస్టెన్సీ ఇలా ఉంటే కంప్లీట్గా కర్రీ చల్లారిన తర్వాత గ్రేవీ అనేది ఇలా చిక్కగా రోటీ, చపాతీ, పుల్కా దేంట్లోకి తినడానికైనా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. చూసారు కదండి, చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, తింటే కూడా అద్దిరిపోతుంది. తప్పకుండా క్యాప్సికమ్ కర్రీని ఇలా ట్రై చేయండి.
క్యాప్సికమ్ మసాలా కర్రీ చూసారు కదండి. ఇప్పుడు గుత్తి క్యాప్సికమ్ కర్రీని క్యాటరింగ్ స్టైల్లో ఎలా చేయాలో చూసేద్దాం.
దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు, ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్రను వేసుకొని మంటను సిమ్లో ఉంచుకొని నువ్వులను దోరగా వేయించుకోవాలి. ఇలా నువ్వులు దోరగా వేగిన తర్వాత నువ్వులను ఒక గిన్నెలోకి తీసేసేయండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలను వేసుకొని సిమ్లోని దోరగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టకుండా సిమ్లో వేయించుకుంటేనే పల్లీలు చక్కగా గోలుతాయి. వీటిని కూడా అదే గిన్నెలోకి తీసేయండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక టీ స్పూన్ ఆయిల్ వేసి పెద్ద సైజు ఉల్లిపాయను కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఆరు నుంచి ఏడు వరకు పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసుకొని సిమ్లో ఒక టూ త్రీ మినిట్స్ పాటు చక్కగా వేపుకోవాలి. ఇలా ఫ్రై అయిన ఉల్లిపాయను పచ్చిమిర్చిని తీసి ఒక ప్లేట్లో పెట్టేసేయండి. తర్వాత మనం ముందుగా వేయించిన పల్లీలను నువ్వులను మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. రెండు చిన్న సైజు అల్లం ముక్కలు, ఒక మూడు నుంచి నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేయాలి. మీడియం సైజు రెండు టమాటోస్ను కట్ చేసి ఇందులో యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. మసాలా ప్రిపేర్ అయింది కదా, ఇప్పుడు క్యాప్సికమ్ తీసుకుందాము. దీనికోసం నేను పావు కేజీ క్యాప్సికమ్ తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసిన తర్వాత వీటిని పీసెస్గా కట్ చేస్తున్నానండి. యాక్చువల్గా గుత్తి క్యాప్సికమ్ కర్రీ అనేది అలాగే క్యాప్సికమ్ను మధ్యలోకి ఘాటు పెట్టి అందులో మసాలాలను పెట్టిన తర్వాత కర్రీ చేస్తాము. కానీ క్యాప్సికమ్ పెద్ద సైజులో ఉంటే పిల్లలు అలాగే ఒక్క క్యాప్సికమ్ కర్రీ క్యాప్సికమ్ను వేస్తే పిల్లలు అసలు ఇష్టంగా తినరు. కానీ మీరు ఇలా ముక్కలుగా చేసి మసాలా పెట్టి కర్రీని ప్రిపేర్ చేసి చూడండి, అస్సలు క్యాప్సికమ్ ముట్టని వారు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే మనం ఒక్కొక్క క్యాప్సికమ్ను కర్రీలో వేస్తే ఒక్కొక్క క్యాప్సికమ్ వేస్తే కొంతమంది కంప్లీట్గా తింటారు, కొంతమంది సగం తినేసి వదిలేస్తారు. దానికోసం నేను ఇలా ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. క్యాప్సికమ్ చిన్న సైజు ఉంటే మీరు డైరెక్ట్గా కూడా తీసుకోవచ్చు. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని దీంట్లోకి రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. దీంట్లోకి ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక రెండు నుంచి మూడు వరకు బిర్యానీ ఆకులను వేసుకోవాలి. ఒక ఆరు నుంచి ఎనిమిది వరకు కాజును వేసుకోండి. కొన్ని కర్రీ లీవ్స్ వేసుకొని మంటని సిమ్లో పెట్టుకొని టూ మినిట్స్ పాటు చక్కగా దోరగా వేయించుకోవాలి. తర్వాత దీంట్లోకి రెండు ఇలాచీలు, రెండు లవంగాలు, కొద్దిగా షాజీరా, చిన్న దాల్చిన చెక్క ముక్క వేసి మరొక నిమిషం పాటు చక్కగా ఫ్రై చేయండి. ఇవన్నీ చక్కగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలను వేసి మంటను సిమ్లోనే ఉంచి ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టి చక్కగా ఫ్రై చేయాలి.
టూ మినిట్స్ తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి చక్కగా క్యాప్సికమ్ ముక్కలను కలపాలి. ఇలా క్యాప్సికము ఒక టూ త్రీ మినిట్స్ పాటు చక్కగా ఆయిల్లో ఫ్రై అయితేనే కర్రీ చాలా బాగుంటుంది. తర్వాత అర టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్న మసాలా ఉంది కదండి, ఆ మసాలాని దీంట్లోకి వేసేయాలి. ఈ క్యాప్సికమ్ కర్రీ టోటల్గా పచ్చిమిర్చితోటే చేయాలి. కారం వేసిన దానికంటే పచ్చిమిర్చితోటే బాగుంటుంది. క్యాప్సికమ్ మసాలా వేసిన తర్వాత దీనికి సరిపడా సాల్ట్ వేసి చక్కగా కలిపేసి మూత పెట్టి సిమ్లో ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేయండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కర్రీని కలిపేసేయండి. తర్వాత దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటాను మాత్రమే వేయండి. జస్ట్ ఒకటే వేయాలి, మనం మిక్సీలో వేసినాం కదా అందుకే తక్కువగా వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక కప్పు మాత్రమే వాటర్ యాడ్ చేసి చక్కగా కలిపి సిమ్లో మరొక త్రీ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఈ కర్రీలోకి వాటర్ అనేది చాలా తక్కువగా వేసుకోవాలి. చివరగా ఒక పావు కప్పు వరకు కొత్తిమీర తరుగును వేసి కలిపేసి హై ఫ్లేమ్లో మరొక నిమిషం పాటు మరిగించండి. చూసారు కదండి, కర్రీ అనేది ఇలా గ్రేవీ గ్రేవీగా చిక్కగా అవుతుంది. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసి డిష్ అవుట్ చేసి చపాతీతో కానీ రైస్తో కానీ బిర్యానీతో కానీ తిని చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది ఈ క్యాప్సికమ్ కర్రీ. మామూలుగా గుత్తి వంకాయ అంటే చాలామందికి ఇష్టము. అసలు ఇలా ప్రిపేర్ చేశాక గుత్తి వంకాయ కర్రీని కూడా మర్చిపోతారు, అంత బాగుంటుంది.